నమస్తే అండి, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం ఇంటి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా ఉంది. అంటే ఎప్పుడూ ఈ విధంగానే ఉంటుందిలేండి. ఎండ కొట్టినప్పటికీ బాగా గాలి వీస్తుంది. ఉదయం కానివ్వండి, మధ్యాహ్నం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, ఏ టైంకైనా సరే నేను మాత్రం ప్రశాంతంగా పనిచేసుకోవచ్చు. వంట అయితే పూర్తయింది. మా నాన్నగాడు స్కూల్కి వెళ్ళిపోయిండు, మా వారు కూడా వచ్చి తినిపోయిండు. అందరూ తిన్న తర్వాత ఇంకా తీరిగ్గా గిన్నెలు అయితే తోముదామని బయటేశాను. అన్నం కర్రీ చేస్తే ఉదయమే గిన్నెలు అయితే తోమేస్తాను. లేదనుకుంటే టిఫిన్ కనుక చేసామనుకోండి, టిఫిన్ తిన్న తర్వాత అన్నీ కలిపి ఒకేసారి తోమేస్తాను. లేకుంటే ఉదయం ఒకసారి తోమాల్సి వస్తుంది, తిన్న తర్వాత మళ్ళీ తోమాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమైనా అన్నం కనుక మిగిలిపోయిందంటే దూరంగా కాస్త బండ అయితే ఉంటుంది, దాని మీద అయితే వేస్తాను. కుక్కలు కానీ కోళ్ళు కానీ ఏవైనా వచ్చి తినిపోతాయి. వృధాగా చెత్తబుట్టిలో పాడేసే బదులు అట్లా బయట పెట్టినామంటే కనీసం వాటి కడుపైనా నిండుతుంది కదా. గిన్నెలు తోమే దగ్గరే మాకు సీతాఫలం చెట్టు అయితే ఉంటుంది. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. నాకు పెద్దగా ఇష్టం ఉండదు కానీ మా వారికి మాత్రం చాలా ఇష్టం. మా అత్తమ్మ అయితే సేమియా చేసింది, ఇంకా కాస్త అయితే వేసిచ్చింది. ఇంట్లో అయితే సేమియా ప్యాకెట్ ఉంది, నేను కూడా చేసుకుందాం అనుకున్నాను కానీ పాలు తక్కువ ఉండే. అంగన్వాడీ పాలు ఉన్నాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాం. మా ఇంట్లో అయితే ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అన్నం సరిగ్గా వండిన రోజు ఎక్కువ అవుతుంది, పాడేయాల్సి వస్తుంది. అరే అనవసరంగా వేస్ట్ అవుతుంది కదని ఒక్క సగం గ్లాస్ బియ్యం తక్కువ పెట్టినాను అనుకోండి, ఇంకా ఎవరికో ఒకరికి అన్నం తక్కువ పడి మళ్ళీ వండాల్సి వస్తుంది. ఎప్పుడూ ఇదే ప్రాబ్లం. ఎక్కువ వండితే నేనే చల్లన్నం నైట్కి తినాల్సి వస్తుంది. తక్కువ వండితేనేమో మధ్యాహ్నం ఓపికంటే వండుకొని తింటాం, లేదంటే ఇంకా అబ్బాయి ఏం తిందాంలే, ఒక్కదానికి ఏం వండుదాంలే అనుకుంటా. ఇంట్లో ఎవరు తినకపోయినా వాళ్ళ కోసం అప్పటికప్పుడు వండి పెడతామేమో కానీ ఒకవేళ మనకు తక్కువ పడింది అనుకోండి, ఏ ఒక్కదానికి ఏం వండుకుందాంలే అని వదిలేస్తాం. ఈ సిరప్ బాటిల్స్ అయితే నేను ఎన్నిసార్లు పైకి పెట్టుకున్నా సరే మా చిన్నోడు మాత్రం కిందేస్తూనే ఉంటాడు. రోజంతా నేనెంత పని చేస్తానో మా చిన్నోడు కూడా అంతే పని చేస్తాడు. రోజంతా మాకు ఎట్లుంటదంటే వాడు చేసిన పనులు నేను చేస్తుంటా, నేను చేసిన తర్వాత మళ్ళీ వాడు చేస్తుంటాడు, వాడైపోగానే మళ్ళీ వాడు చేసిన పనులు నేను చేస్తుంటా. ఇంకా ఇంతే రోజంతా మాకు ఇట్లనే గడిచిపోతుంది. గిన్నెలు అయితే తోమాను కదా, అవైతే నీళ్ళు ఒడిచిపోనని మంచం మీద అయితే పెట్టిన. కింద పెడితే ఊడుస్తుంటే దుమ్ము పడుతుంది కదా, అందుకని. మీరన్నట్టే బట్టలు ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటున్నాను. మొన్న ఒకరోజు చాలా బట్టలు ఉతికినా కదా, ఆ రోజు అసలు నా కష్టం దేవుడికెరక. అంటే బాగా కాళ్ళు గుంజినే, అంతేకాకుండా బ్యాక్ పెయిన్ కూడా మస్తుగా వచ్చింది. అసలు కంటి నిండా నిద్ర కూడా పోలేకపోయినా. ఇక అందుకే అప్పటి నుంచి ఎప్పటికప్పుడు బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. ఓపిక ఉన్నా సరే లేకపోయినా సరే బట్టలు అయితే నానబెట్టేస్తున్నా. నానబెట్టినమంటే ఎట్లోగా ఉతక్క తప్పదు కదా. అట్లనే ఉంచినాం అనుకోండి, అబ్బా ఒక జతనే కదా రేపు ఉతుక్కుందాంలే, రెండు జతలే కదా రేపు ఉతుక్కుందాంలే అట్లా అనుకొని చాలా జమ అవుతున్నాయి. అందుకే ఒక్క జత ఉన్నా సరే వెంటనే నానబెట్టేస్తున్నా. ఇక బయటికి వెళ్ళినప్పుడు కనీసం గుర్తుకొచ్చినా సరే ఇంకా అప్పటిదప్పుడు ఉతికేసుకుంటున్నా. పల్లెటూర్లలో అయితే ఈ టైంలో అందరు కూడా పొలం పనులు చేసుకుంటా ఉంటారు. ఇక మనం ఇంటి దగ్గరనే ఉంటాం కదా అని పనంతా అయిపోగానే నేనేం పడుకోను. మధ్యాహ్నం టైంలో ఎంత ట్రై చేసినా సరే నాకు అస్సలు నిద్ర రాదు. ఇంట్లో పని అంతా పూర్తయిన తర్వాత ఒకప్పుడైతే మిషన్ కుట్టేదాన్ని, ఇప్పుడు ఖాళీగానే ఉంటున్నా కదా. ఇంకా ఏమైనా క్రాఫ్ట్లు కానీ అలాంటివి రెడీ చేసుకుంటూ ఉంటా. మ్యాక్సిమం అయితే మా చిన్నోనితోని ఆడుకుంటా, వాడు సర్దుతుంటే వాడు వెనక మళ్ళా సర్దుకుంటా, ఇవే పనులుంటాయి. చాలా మంది అనుకుంటారు ఇంటి దగ్గర తిని పంటుంది అని. మనం కూడా మనుషులమే, తిని పండుకుంటే ఎట్లా అరుగుతుంది? ఒక రోజంతా ఏ పని చేయకుండా ఖాళీగా తిని కూర్చున్నాం అనుకోండి, అసలు ఆకలి అవుతుందా? ఏదో ఒక పని చేస్తుంటేనే ఆకలి అవుతుంది, ప్రశాంతంగా నిద్ర కూడా వస్తుంది. నేను ఏవైనా పనులు చేస్తున్నానంటే మా చిన్నోడైతే మస్తు డిస్టర్బ్ చేస్తుంటాడు. వాడిని చూసుకుంటా నేను ఈ పనులు చేసుకుంటా. నాతో పాటు వాడు కూడా పెయింట్ వేస్తా అని ఒకటే సతాయిస్తున్నాడు. అబ్బా, ఈ చెక్కలు కోలపారం దగ్గర నుంచి తీసుకొచ్చిండు, ఎక్కటివో తెలియదు కానీ ఇంతకుముందు ఒకదానికి ఇట్లనే పెయింట్ వేసిన కదా, అది అయితే ట్రెడిషనల్గా ముగ్గులు వేసుకొని నేను వంట చేసుకునే ప్లేస్లో అయితే పెట్టుకున్నా. దీనికి కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఏం వేసినా సరే ఫస్ట్ వైట్ పెయింట్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. మనకు చెక్క అనేది బ్లూ కలర్ ఉంది కాబట్టి దానిపైన ఏ కలర్ వేసినా మనకు అంత మంచిగా కనిపించదు. కాబట్టి వైట్ కలర్ వేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఏ కలర్ వేసినా సరే మంచిగా నిండుగా కనిపిస్తుంది. ఫస్ట్ నేను కూడా దీనికి ట్రెడిషనల్గా ముగ్గులే వేద్దాం అనుకున్నా. చూద్దాంలే, ముందైతే వైట్ కలర్ వేసి పక్కన పెడదాం, ఆరిన తర్వాత ఆలోచిద్దాం అనుకున్నా. ఇంకొకటి ఇది చిన్న కుండ అయితే ఉండే, బోనం చేసినప్పుడు పెద్ద కుండతో పాటు చిన్న కుండ తీసుకుంటాం కదా, ఇది అదే. పెద్ద కుండనేమో మా వారు అవసరం ఉందని కోలపారం దగ్గరికి తీసుకుపోయిండు. ఇంకా ఈ చిన్న కుండ అయితే ఉంటే దానికి పెయింట్ అయితే వేస్తున్నాను. సేమ్ దీనికి కూడా అంతే, ఫస్ట్ వైట్ కలర్ అయితే వేసేస్తున్నాను. ఆరిన తర్వాత నాకు ఏ విధంగా డిజైన్ చేసుకోవాలనిపిస్తే ఆ విధంగా అయితే చేసుకుంటా. పెద్ద కుండ కూడా తీసుకురమ్మని చెప్పాను కానీ ఇంకా ఆయన తీసుకొస్తాడో లేదో. ఏంది మీ ఆయన అట్లు ఉరుకుతుండు అనుకుంటుర్రా? బాగా గాలి స్టార్ట్ అయింది. గాలి స్టార్ట్ అయిందంటే ఎప్పుడు వాన పడేది తెలియదు, స్పీడ్గా వచ్చేస్తుంది వాన. ఖచ్చితంగా కోలపారం దగ్గర ఉండాలి. అందుకే కొద్దిగా గాలి పెట్టినా సరే ఫాస్ట్గా అక్కడికి వెళ్ళిపోతాడు. బాగా మోడం ఉన్నా సరే అక్కడి నుంచి పక్కకు జరగడు. ఒకసారి ఇట్లనే కోళ్ళు ఉన్నప్పుడు బయటికి వెళ్ళిండనమాట వేరే ఊరికి. ఈవినింగ్ టైంలో చీకటి పడ్డ తర్వాత బాగా గాలి పెట్టింది, బాగా వర్షం పడ్డది. అప్పుడైతే మాకు మస్తు నష్టం జరిగింది. అంటే గాలి పెట్టినా లేకుంటే వాన పడ్డా పడాలైతే ముయ్యాలన్నమాట సైడ్వి, పొట్టు నానుతుంది, ఇంకా కోడిపిల్లలు కూడా తడిచిపోతాయి కదా. అందుకోసమని ఇంకా ఎప్పుడు చూసుకుంటా ఉండాలి, గాలి పెట్టినా వాన పెట్టినా ఇక చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు చాలా వరకు మినియేచర్ గార్డెన్ అని రెడీ చేస్తుర్రు కదా, చాలా బాగుంటది అసలు, నాకు మస్తు ఇష్టం. కాకపోతే వీటిల్లో కాకుండా మట్టి పాత్రలు ఉంటాయి కదా కొంచెం పెద్దవి, అవి తెచ్చుకొని చేయాలని ఉంది నాకు. అంతేకాదు వాటర్ ఫౌంటైన్ కూడా రెడీ చేసుకోవాలని ఉంది.
దానికి కావాల్సినవి ఏవి కూడా నాతో లేవు, కానీ ఖచ్చితంగా ఎప్పుడైనా ట్రై చేస్తా. వాటర్ ఫౌంటైన్ కనుక రెడీ చేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ దుంకుతుంటే ఆ సౌండ్కి పక్కన కూర్చొని వింటుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. సర్లేండి, ప్రస్తుతానికైతే నాతోని ఒక బాక్స్ ఉండే, ఆ బాక్స్ని అయితే తీసుకొని దాంట్లో మొత్తం మట్టి నింపేసిన. ఈ కట్టెలు అయితే ఇంటి ముందు ఉంటే తెచ్చుకున్నాను, అన్నీ సరిగ్గా లేవు కదా, క్రాస్ క్రాస్గా ఉన్నాయి. తీసుకొద్దామంటే వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయింది, అందుకోసమని ఇంకా చేతికి దొరికినవి తీసుకొని వచ్చేసిన. దీన్ని అయితే అల్లుకోవాలన్నమాట. సుతిల్కొన ఉంటే బాగుంటుండే, కాకపోతే ఇంకా అది లేదు కాబట్టి నేను పైపింగ్ థ్రెడ్ అయితే వాడుతున్నాను. ఇది ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో అయితే పెట్టనున్నా, అంటే వేరేది రెడీ చేసిన చీపురు పుల్లలతోన సేమ్ ఇదే విధంగా రెడీ చేసి ఒక షార్ట్ వీడియో అయితే పెట్టనున్నా కదా. ఆ వీడియో అయితే అసలు చాలా వరకు బాగా పోయింది, మంచిగా వైరల్ అయిందనమాట. ఇట్లా అల్లుకునుడు అయితే చాలా ఈజీ. ఇంకా ఫస్ట్ ఇక్కడ సైడ్ అల్లుకోవటం కొంచెం ఇబ్బంది అనిపించినప్పటికీ సెకండ్ సైడ్కి అయితే ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. స్టిక్స్ అన్నీ ఇంకా సరిగ్గా స్ట్రైట్గా ఉంటే మస్తు ఉండేది. ఇంకా స్టిక్స్ అన్నీ ఇట్లా అల్లుకున్న తర్వాత ఊడిపోకుండా ముడి అయితే వేసుకోవాలి. ఒక రెండు ముళ్ళు అయినా వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. సేమ్ ప్రాసెస్లో సెకండ్ టైం సెకండ్ సైడ్ కూడా అల్లుకుంటూ పోవాలి. ఇంకా లాస్ట్కి దీనికి కూడా ముళ్ళు వేస్తే అయిపోతుంది. నేను దారాలను అయితే తీయలేదు, అట్లనే ఉంచేసిన. మంచిగా నిచ్చెనలాగా అయింది కదా. దీన్ని అయితే నేను బ్యాక్గ్రౌండ్లో తడక లెక్క యూజ్ చేస్తున్నా. ఆడికిడికి పెడితే బాగుంటుండేనేమో అనిపించింది పెట్టిన తర్వాత. ఇంకా ఈ బాక్స్లో అయితే అన్ని ప్లాంట్స్ అయితే మనము అరేంజ్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే నాతో ఎక్కువ చెట్లు ఏవీ లేవు, ఉన్న వాటితోనే నేను అరేంజ్ చేసుకుంటా. ఎట్లుంటుందో చెప్పండి మీరే. ఫస్ట్ అయితే కలబంద చూద్దాం. కలబంద మొక్కలు అయితే చాలా ఉన్నాయి అసలు. అనవసరంగా పడిపోయినట్టయి మొత్తం వేర్లంతా బయటికి వెళ్ళి వాడిపోతున్నాయి. అందుకే ఇప్పుడు వాటిని అయితే తీసి పెడదాం అనుకుంటున్నా. నేను ఏదైనా పని చేస్తే ఇట్లుంటదన్నమాట, చెత్త చెత్త. అంతేకాకుండా బాగా గాలి పెట్టింది కదా, ఇంతకు ముందే ఊడ్చిన కదా, అసలు ఊడ్చినట్టే లేదు, మొత్తం మళ్ళీ ఎప్పట్లాగా అయిపోయింది. ఈ చిన్న చిన్న కలబంద మొక్కలు అయితే తీసుకొని నేను ఇప్పుడు అందులో అయితే నాటుతాను. వేర్లతో సహా తీసుకుంటున్నా. చిన్న చిన్నగా మొక్కలు ఎంత బాగుంటాయో కదా. కలబంద బాగా గ్రో అయితలేదు, కండ మంచిగా పెరుగుతలేదు. కాకపోతే పక్క నుంచి చిన్న చిన్న మొలకలు మాత్రం మస్తుగా వస్తున్నాయి. ఇంకా జెడ్ ప్లాంట్ కూడా ఉంటే దాన్ని కూడా ఒక చిన్నగా రెండు పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నా. ఇంకా కలబందని ఆ జెడ్ ప్లాంట్ని మొత్తం నాటేసుకుంటున్నాను అందులో. దీనికి కూడా వాటర్ పోయొచ్చు, మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. ఇక్కడ కూడా మధ్యలో రాయి పెట్టినా కదా, అక్కడైతే నేను డాల్స్ తీసుకున్నా కదా, నాలుగు ఉన్నాయి. అందులో ఏదో ఒకటి ఇక్కడైతే పెట్టేస్తా. ఈ రాళ్ళు అయితే నేను మన ఇండియా బార్డర్ దగ్గర తీసుకున్నా. అప్పుడు మేము ట్రిప్కి వెళ్ళినా కదా, అక్కడ నుంచి అయితే తెచ్చుకున్నాను అనమాట. అవి భద్రంగా దాచుకున్నాను. ఇప్పుడు వాటితో కొంచెం డెకరేషన్ అయితే చేస్తున్నాను.
మధ్యలో అయితే నేను దీపం పెట్టుకునేది పెట్టుకున్నాను కదా, అక్కడైతే దీపం ఏం పెట్టను, ధూప్ స్టిక్లు ఉంటాయి కదా అవైతే పెట్టుకోవచ్చని పెట్టాను. అయితే ఇంకా మొక్కలు ఇప్పుడే నాటాం కాబట్టి వాటర్ స్ప్రే చేస్తున్నా. మొత్తానికి ఎప్పటికప్పుడు ఇట్లా వాటర్ స్ప్రే చేసుకుంటా ఉంటే బాగుంటుంది, చెట్లు కూడా మంచిగా ఉంటాయి తాజాగా. బ్యాక్ సైడ్ అట్లనే ఒక మనీ ప్లాంట్ కూడా పెట్టిన. ఇక్కడ వెలిగించిన కాయిన్ అయితే నేను వినాయకుంది అలాగే శివుంది విగ్రహాలు తీసుకున్నాను కదా, అందులో అయితే వచ్చిందనమాట స్మోక్ కాయిన్. ఇది కాకుండా వేరే తీసుకోవాలి, ఎందుకంటే దీనికి కింది నుంచి పొగొస్తుంది, పైనుంచి మంచిగా రాదనమాట. కాబట్టి మనకు సరిగ్గా కనిపించదు, స్మెల్ కూడా రాదు ఇవి. ఇంకా మొత్తానికి ఈ విధంగా మినియేచర్ గార్డెన్ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా నిజమైన మొక్కలు నాటింటే బాగుండేది, అక్కడక్కడ మంచిగా కనిపిస్తాయని నేను ప్లాస్టిక్వి అయితే నాటిన. చూద్దాం తర్వాతకి మనతో ఉంటే కనుక నాటుదాం. ఎట్లుందో చెప్పుర్రి, ఇంకా ఎట్లా చేస్తే బాగుంటుండేనో చెప్పుర్రి. చాలామంది మీరు పాలల్లో కలుపుకునే ప్రోటీన్ పౌడర్ ఎట్లా చేసుకుంటారని అడుగుతున్నారు కదా, అందుకోసమని ఇప్పుడు చూపిస్తున్నా. దీనికోసం అయితే కాజు, బాదం, పిస్తా, పల్లీలు, పుట్నాలు, అవి సన్ఫ్లవర్ సీడ్స్ అనుకుంటా, అట్లనే బెల్లం, పూల్ మకానా, ఖర్జూరా, అలాగే ఎండు ద్రాక్ష, ఇంకా హనీ, తేనె తీసుకుంటా. ఫస్ట్లో కూడా మేము ఇది చేసుకొని తాగేవాళ్ళము, కాకపోతే ఈ పూల్ మకానా మాత్రం తెలీదు, కొత్తగా తీసుకొచ్చిండు. ఇంకా పిస్తానైతే ఒలిచేసి పెట్టుకోవాలి. నేనేంటంటే డైలీ డైలీ పట్టి తాగిపిస్తున్నాను, అందుకోసం వీడియో చేయలేదు. ఇప్పుడు అన్నీ కలిపి ఒకేసారి అయితే పడుతున్నా. పల్లీలు, కాజు, బాదం, పూల్ మకానా ఇవన్నిటిని కూడా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే నేను కాజు, బాదం రెండింటిని కలిపి అయితే వేయించేసుకుంటున్నా. మరీ ఎక్కువ కాకుండా లైట్గా వేగితే సరిపోతుంది. నార్మల్వి వేసుకునే కంటే ఇట్లా వేయించి వేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. పిల్లలు అస్సలు తినరు కదా, తినటానికి మారం చేస్తూ ఉంటారు. వాళ్ళకి కాస్తైనా హెల్దీ ఫుడ్ ఇస్తే బాగుంటుంది కాబట్టి ఇది పాలల్లో వేసుకోవటానికైతే మేమే రెడీ చేసుకుంటాం ఇంట్లో. బయట కూడా పీడియాషూర్ అనేది వాడితే బాగుంటుందని వేరే వాళ్ళు చెప్పిర్రు, గ్రోత్ మంచిగా ఉంది ట్రై చేయని. అంటే మా పెద్దోడు చాలా పొట్టిగా బక్కగా ఉన్నాడు కదా, వాడికి ట్రై చేయండి మంచిగా వర్క్ అవుతుంది, మేము ట్రై చేసినామని చెప్పిర్రు. చాలా రోజుల నుంచి మా ఆయనతో కూడా అంటున్నా తీసుకురమ్మని, ఈసారైనా చూడాలి ఒకసారి ట్రై చేసి చూడాలి. ఇంకా రెండింటిని వేయించుకున్న తర్వాత పల్లీలు కూడా వేయించి ఆ తర్వాత పూల్ మకానా కూడా వేయిస్తున్నాను. ఇది అయితే నేను వీడియోలో చూడటమే కానీ చేయటం వాడటం మాత్రం ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు తీసుకురాలేదు. ఇన్స్టాగ్రామ్లో అందరూ లవ్ రీల్స్ పంపించుకుంటారేమో, కానీ మా ఆయన మాత్రం ఇలాంటివే పంపిస్తాడు. అంటే పిల్లల్ని ఎలా చూసుకోవాలని కానీ, పిల్లలకి పెట్టే ఫుడ్ కానీ, ఇంట్లో వంటలవి కానీ ఎక్కువగా ఇవే షేర్ చేస్తాడనమాట నాకు. నాకు తెలిసి ఈ పూల్ మకానా కూడా ఆయన అందులోనే చూసుండొచ్చు, అందుకే తీసుకొచ్చిండు. ఇంకా వీటన్నింటిని కూడా మిక్సీకి అయితే వేస్తాను. కిస్మిస్ అలాగే ఖర్జూర తప్ప మిగతావన్నీ కూడా మనం గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే అన్నీ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్కి బెల్లం వేసి గ్రైండ్ అయితే చేస్తా. మా చిన్నోడు పడుకునిండే, అప్పుడే లేచిండు. ఇంకా వాళ్ళు లేచిన తర్వాతనే నేను మిక్సీకి అయితే పడుతున్నాను. సౌండ్కి బెదిరుకొని వచ్చి నన్ను పట్టుకున్నాడు అనమాట. ఇంకా బెల్లం వేసి పొడి పట్టిన తర్వాత ఇలా మెత్తగానే అవుతుంది మనకి. దీన్ని అయితే మనం మంచిగా స్టోర్ చేసుకోవాలి పురుగులు పట్టకుండా. మరీ ఎక్కువ డేస్ కనుక ఉంచినాం అనుకోండి లక్క పురుగులు అంటారు కదా, అవి పడతాయి. కాబట్టి మంచిగా స్టోర్ చేసుకోవాలి. ఈరోజైతే నా వాయిస్ చాలా డల్గా వస్తుంది కదా, ఎందుకో కొంచెం నీరసంగా డల్గా ఉంది. అంటే ప్రెగ్నెన్సీలో మూడ్ స్వింగ్స్ ఉంటాయంటారు కదా, ప్రస్తుతానికి నా పరిస్థితి కూడా అట్లనే ఉందన్నమాట. కొంచెం డల్గా ఏదో కోల్పోయినట్టుగా ఉంది. ఇంకా స్టీల్ బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాలల్లో కలిపి చూపిస్తా. పాలు కూడా వడబడుతున్నా అనుకుంటుర్రా, మా పిల్లలకి మీగడ కనుక అడ్డం వచ్చింది అనుకోరి, మా పెద్దోడైతే డైరెక్ట్గా వాంతింగే చేసుకుంటాడు. మా చిన్నోడేమో ఇషి ఇషి అని ఇక పాలే తాగడనమాట. అందుకోసమని వాళ్ళకి మీగడ పడకుండా ఇక జాలి అయితే యూజ్ చేస్తా. పాలల్లో ఫస్ట్ అయితే మనం పట్టుకున్న పౌడరు ఒక టూ స్పూన్స్ అయితే వేస్తా. ఇంకా తర్వాత నెయ్యి అయితే వేసుకుంటాను. ఇంతకుముందు ఒక సీసా చూపించిన కదా నెయ్యి, అది దా దాంతోపాటు ఇది కూడా వచ్చిందనమాట, రెండు వచ్చినవి. అట్లనే కిస్మిస్ కూడా వేస్తా. నాకైతే కిస్మిస్ అంటే అస్సలు నచ్చదు, కానీ ఇక తినక తప్పదు మా ఆయన బలవంతం మీద. అరటి పండ్లు కూడా నాకు అస్సలు వేసుకోబుద్ది కాదు, అందుకే ఇక పిల్లల వరకు అయితే వేస్తున్నా. ఇంకా మర్చిపోయినా ఖర్జూర కూడా వేయాలి. ఖర్జూర వేస్తే ఇంకా కలిపి ఇస్తే పిల్లలు మంచిగా తింటారు. ఇట్లా కాకుండా మిక్సీ కూడా పట్టుకోవచ్చు, అట్లా పట్టినా కూడా బాగానే ఉంటుంది. మా చిన్నోడైతే పడుకొని లేచిండు కదా, ఇక వాడిని ఓదార్చనికే కాస్త టైం పడుతుంది. వాడేంటో ముద్దిచ్చినప్పుడు మా గుండుగాడు మంచోడు అట్లా అన్నప్పుడేమో సైలెంట్గా అవుతాడు, మంచిగా మానుతాడు ఏడుపు. ఇంకా కాసేపటికి మళ్ళీ ఏడుస్తాడు. కంట్లో నుంచి ఒక్క చుక్క నీరు రాదు, జస్ట్ ఏడుపు ఉంటుంది అంతే. ఇక వాడిని అడుక్కొని అడుక్కొని ఓదార్పు యాత్ర జరిగిన తర్వాత కాసేపటికి ఏ ఏడుస్తే ఏడువురా నీ ఇష్టం అని వదిలేస్తాను చూడండి, అప్పుడు మానుతాడు ఏడుపు. ఇక ఏడ్చేది అయిపోయిన తర్వాత తినిపిస్తున్నా. వాడు కనుక తిన్నాడు అనుకోండి మొత్తం కింద పోస్తాడు, అందుకోసమే నేనే తినిపిస్తా. పిల్లలైతే టేస్ట్ మంచిగా ఉంటుంది కాబట్టి పిల్లలైతే ఇష్టంగానే తింటారు. హెల్త్కి కూడా ఇవన్నీ మంచిది కాబట్టి రోజు తినిపిస్తే బాగుంటుంది. ఇంకా మా పెద్దోడైతే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఫస్ట్ డే అయితే చూపించిన కదా, తర్వాత అయితే మంచిగానే రాస్తుండు. ఎక్కడో ఒక దగ్గర కాడు పడతాడు, చూపిస్తే అయిపోతుంది. ఇది అయితే నేను నెక్స్ట్ డే వీడియో తీసిన. ఇంతకు ముందులాగైనా చేసుకోవచ్చు, లేకుంటే అరటి పండ్లు, ఖర్జూర, కిస్మిస్, ఇంకా తేనె, ఇంతకుముందు మనం పట్టుకున్నాం కదా పౌడరు, పాలు, ఇట్లా అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు కూడా. అట్లయితే ఏంటంటే పిల్లలు ఇక తింటారు చెంచాతోన. ఇట్లా చేసినాం అనుకోండి డైరెక్ట్గా తాగేస్తారు. ఇక మా వారైతే ఇట్లనే చేసి పెట్టమంటాడు. అంటే ఆయన కోలపారం దగ్గరికి వెళ్ళిపోతాడు కదా ఉదయము సెవెన్ వరకు, సెవెన్ థర్టీ వరకు వస్తాడనమాట.
ఆయన వచ్చే వరకు చేసి పెడితే తాగి మళ్ళీ పోతాడు. ఇంకా నేను వైట్ కలర్ అయితే వేసినా కదా, దాని మీద ఎల్లో కలర్ అయితే వేసుకుంటున్నాను. ఎల్లో కలర్ అనేది కొంచెం బ్రైట్గా మంచిగా కనిపిస్తుంది కదా అని. నిజానికైతే రెడ్ కలర్ వేసి ముగ్గు పెట్టుకుందాం అనుకున్నా, కాకపోతే అన్నిటికీ అదే ఎందుకు, కొంచెం డిఫరెంట్గా ట్రై చేసుకుందాం అన్నట్టు మళ్ళీ ఎల్లో కలర్ అయితే చూస్ చేసుకున్నాను. మా చిన్నోడైతే ఇక్కడ నాకు ఒకటే స్టోరీ చెప్తుండు, ఏందేందో చెప్తుండు. నేను మూలుక్కుంటా నా పని నేను చేసుకుంటున్నా. ఆడవాళ్ళు ఆలోచిస్తే అసలు ఎన్ని పనులు చేయొచ్చు. మన ఇంటిని అందంగా ఉంచడానికి ప్రతిదీ డబ్బు పెట్టే కొనాల్సిన అవసరం లేదు.
మన
ఇంట్లో ఉన్న వాటితోనే అందంగా తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనకు ఉండాల్సింది కొద్దిగా ఓపిక అంతే. ఇవి చూసినంత ఈజీగా ఉండదు, చేసుకునేటప్పుడు కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కాబట్టి ఓపిక కనుక ఉందనుకోండి మంచిగా చేసుకోవచ్చు. ఇంకా ఇండ్లు విశాలంగా ఉంటాయి చూడండి, వారైతే ఇంకా బాగా చేసుకోవచ్చు. ఇంట్లో ఒక అడుగు పెట్టగానే స్వర్గంలాగా అనిపిస్తుంది అనమాట. ఏవి లేకుండా ఉన్నప్పుడు చూడండి ఇల్లుని, అదే అన్నీ తయారు చేసుకొని ఇల్లు ఇంట్రెస్టింగ్గా పెట్టుకున్నప్పుడు చూడండి ఎంత బాగుంటుందో. నేను కుండకి కూడా ఎల్లో కలర్ అయితే వేస్తున్నా. అంటే టోటల్గా ఎల్లో కలర్ వేయకుండా పై వైపున ఒక కలర్, కింది వైపున బ్లూ కలర్ అయితే వేస్తున్నాను. ఇవన్నీ నేను ఎందుకు రెడీ చేసుకుంటున్నా అంటే చెప్పిన కదా నాకు మొక్కలు తెచ్చుకోవాలని ఉంది అని, వాటి కోసం అయితే రెడీ చేసుకుంటున్నా. సింపుల్గా పెట్టుకోకుండా కొంచెం లుక్ వచ్చే విధంగా మంచిగా రెడీ చేసుకొని పెట్టుకుందామని ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ముందే ఎందుకు వేసుకుంటున్నావు, తెచ్చుకున్నాక చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు కదా. ఇంతకుముందు ఊర్లోకి వస్తే నేను కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాను, గులాబీ, చామంతి ఇలాంటివి. అయితే వాటిని ఇట్లనే నేను మంచిగా ఏమన్నా రెడీ చేసుకొని పెట్టుకుందాం అని వదిలేసాను అనమాట, నాటలేదు. ఇంకా నేను రేపు చేద్దాం, రేపు రేపు రెడీ చేసుకుందాం అట్లా అనుకునే లోపు అవి వాడిపోయినాయి. అందుకే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఒకవేళ కొనుక్కుంటే తొందరగా నాటేసుకోవచ్చు కదా, అందుకోసమని ముందుగానే ప్రిపేర్ చేసుకుంటున్నా. కుండకైతే పెయింట్ వేసి నేను ఎండలో అయితే పెట్టేసిన, తొందరగా ఆరితే దాన్ని ట్రెడిషనల్గా అయితే ముగ్గులు వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బాటిల్స్లో కూడా చాలా మంది మొక్కలు పెంచుతుర్రు కదా, కొందరివి నేను గార్డెన్ వీడియోస్ చూస్తాను, అసలు అవి చూసినంతసేపు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఇక్కడైతే బాటిల్ తీసుకొని కట్ చేసి నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నా. ఇప్పుడు వీటికి పెయింట్ అయితే వేసుకుంటాను. పెయింట్ కూడా నేను మొత్తం ఒకే కలర్ వేయకుండా డిఫరెంట్గా అయితే వేస్తున్నా. ఒకే కలర్ కాకుండా మల్టీ కలర్ వేస్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది కదా, అందుకోసమని దీనికైతే నేను ఆ విధంగా చూస్ చేసుకున్నా. ఎవరైనా నాగర్ కర్నూల్లో ఉన్న వాళ్ళు వీడియోస్ చూసినట్లయితే మీకు ఏదైనా నర్సరీ తెలిస్తే చెప్పరా. నేనైతే చాలా వెతికాను నాగర్ కర్నూల్లో, నాకు ఎక్కడ కూడా ఒక్క నర్సరీ కూడా కనిపించలేదు. అందుకోసమనే నేను ఇంతవరకు ఒక్క మొక్క కూడా కొనుక్కొని తెచ్చుకోను. ఒకే ఒక్కటి తెలుసు అనమాట. అక్కడ కాకుండా ఇంకా ఏవైనా ప్లేసులు తెలిస్తే మీరు చెప్పండి. ఆన్లైన్లో అయితే గూగుల్లో అయితే సెర్చ్ చేస్తే ఒక పేరు వచ్చింది, ఏమో ఎక్కడ తెలియకపోతే అక్కడికే వెళ్దాం అనుకుంటున్నాను. అది కూడా ఫస్ట్ మా ఆయనకైతే కాల్ చేసి కనుక్కోమని చెప్పిన, అడ్రస్ ఏంది, ఎక్కడ ఏంది అనేది కనుక్కోమని చెప్పిన. నాగర్ కర్నూలుకి దగ్గరనే, కానీ ఎక్కడ అనేది తెలియదు అనమాట నాకు. నేను ఒకటి చెప్తా, మీరు ఊహించుకోండి. మన చుట్టూ చెట్లు ఉండి, ఒక మంచి వాటర్ ఫౌంటైన్ ఉండి, అక్కడ ఒక్కరమే ప్రశాంతంగా కూర్చొని టీనో కాఫీనో ఏదో తాగుకుంటా ప్రశాంతంగా కూర్చొని ఆ వాటర్ సౌండ్ వినుకుంటా ఆ చెట్లు మనల్ని వల్కరిస్తుంటే ఎంత బాగుంటది కదా. అసలు ఊహ ఎంత బాగుంది కదా. చెట్లు పెంచుకుంటా అంటే నాకు సపోర్ట్ చేసేటోళ్ళే లేరు. ఎందుకంటే మాకు అంతా ఓపెన్ ప్లేసే కదా, ఎక్కడి నుంచి పాములు వచ్చేవి ఏవొచ్చేవి తెలీదు. అందుకే మా ఇంట్లో అయితే నాకు పర్మిషన్ ఇయ్యరు. ఇప్పుడు కూడా ఏవైనా మొక్కలు పెంచుతాను కానీ ఏదైనా చిన్నది ఏదైనా వచ్చిందనుకోండి, ఇంకా నా వల్లనే వచ్చిందంటారు. వాటి భయానికే నాకు మొక్కలు పెంచాలంటే కాస్త భయంగా ఉంటుంది. చూద్దాం, ట్రై చేద్దామని ఈసారి అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాను. కానీ ఏమంటాడో ఏమో మరి. పెద్ద పెద్ద మొక్కలు కాకపోయినా గులాబీ, చామంతి ఇట్లా ఫ్లవర్స్ పూసేటివన్నా ఇప్పిస్తే బాగుంటుండే. నేను ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసుకున్నాను కదా, దాని మీద అయితే బుద్ధ విగ్రహం అయితే వేస్తున్నాను. మనకు పీస్ఫుల్ అనగానే గుర్తొచ్చేది బుద్ధుడే కాబట్టి ఇంకా నేను అదైతే చూస్ చేసుకున్నా. ఫస్ట్ అయితే పెన్సిల్తో నార్మల్గా వేసేసుకున్నాను, ఇంకా దాని మీదనే బ్లాక్ కలర్తో అయితే వేస్తున్నా. ఇవి నిజానికి వేయటానికి పెద్దగా కష్టంగా ఉండవు, మొత్తం ఒకే కలర్ కాబట్టి ఎవరైనా సరే ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడే చెప్పాను కదా బుద్ధుడు అంటేనే పీస్ఫుల్ అని, అందుకనే పీస్ఫుల్ అని రాసుకుంటున్నాను. ఇది అయితే ఇంట్లో కానీ లేదంటే ఒకవేళ మొక్కలు పెంచుకుంటే మొక్కల దగ్గర కానీ పెట్టుకోవచ్చు. వాటర్ ఫౌంటైన్ రెడీ చేసుకోవాలంటే మనకు సబ్వే మోటార్ అని ఒకటి ఉండాలంట. అది ఎంత ఉంటుందో ఎక్కడ దొరుకుతుందో మరి చూడాలి. మీషోలో కూడా ఉన్నాయి, కాకపోతే మంచిగా వస్తాయో లేదో, అనవసరంగా తీసుకొని పైసలు వేస్ట్ ఎందుకు, మళ్ళీ రిటర్ను అదంతా ఓ పెద్ద ప్రాసెస్. దీనికి బదులు షాప్లో అడిగి కనుక్కొని తీసుకునేదే బెటర్ కదా అని తీసుకోలేదన్నమాట. చుట్టూ కూడా బోడ కనిపిస్తుంది కదా, అందుకే నేను గ్రీన్ కలర్తోని లీఫ్ లాగా అయితే వేసేసుకున్నాను.
మీకు
కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా ఏదైనా ట్రై చేసి చూడండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఇది బాగుంది ఎక్కడ కొన్నామని వాళ్ళు మనల్ని అడిగినప్పుడు, కొనలేదు అది నేనే తయారు చేసిన అని మనం వాళ్ళకి చెప్పినప్పుడు, అబ్బా ఇంత మంచిగా రెడీ చేసినావా అని వాళ్ళు మనల్ని మెచ్చుకున్నప్పుడు ఆ ఊహ ఎంత బాగుంటుందో కదా. అంతేకాదు ఇంట్లోకి మనం ఏమైనా రెడీ చేసినాం అనుకోండి, మనం రెడీ చేసిన వస్తువునే మనం వంద సార్లు చూస్తూ ఉంటాం, అబ్బా ఇంత మంచిగా చేసినామా మనము అని. అది పక్క వాళ్ళకు నచ్చుద్దో లేదో పక్కన పెడితే మనకు నచ్చింది అనుకోండి చాలు. ఇంకా కుండకి కూడా నచ్చినట్టుగా ట్రెడిషనల్గా అయితే డిజైన్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మనం మెల్లిగా ప్రొఫెషనల్ లాగా వేయాల్సిన అవసరం లేదు, స్పీడ్ స్పీడ్గా ఇష్టం వచ్చినట్టుగా వేసుకున్నాం అనుకోండి అప్పుడే లుక్ అదిరిపోతుంది. మనం మంచిగా వేయాలి అని మెల్లగా వేసినాం అనుకోండి అసలు అది మంచిగా రాదు. ఎట్లనన్నా రాని అనుకొని స్పీడ్ స్పీడ్గా వేసేసుకున్నాం అనుకో సూపర్ వస్తుంది. ఇదైతే నేను చాలాసార్లు గమనించిన. సేమ్ ఇదే విధంగా ఒకటి పెద్ద కుండ తెచ్చుకొని డిజైన్ చేసి ఒకటి మీద ఒకటి పెడితే బాగుంటుండేనేమో అని నాకు అనిపించింది. ఇంకా చాలామంది బయట సైడ్ అయితే ఇట్లా మొక్కల దగ్గర కృష్ణుడి విగ్రహం పెట్టుకుంటారు కదా, అసలు ఎంత బాగుంటుంది కదా, నాకు మస్తు నచ్చింది.
చింది.
కాకపోతే ఆ విగ్రహంకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉంటుందంట.
అదైతే ఇప్పుడు కొనలేంలేండి. ఇంకా మొత్తానికి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నా. ఇవే కాదు, నేను ఇంకా చాలా చేద్దాం అనుకున్నా, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. నేను చేసుకున్నవన్నీ తర్వాతకి ఎట్లా రెడీ చేసి ఎట్లా అరేంజ్ చేసుకుంటా అనేది చూపిస్తాను. పెయింటింగ్స్ ఎట్లా వేసినా అనేది చెప్పడం మర్చి. నాకైతే మొక్కల గురించి అసలు ఐడియానే లేదు.
మర్చిపోకండి.
ఎలాంటి మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది అనేది కొంచెం సజెస్ట్ చేయండి. ఒకవేళ నర్సరీకి వెళ్తే గనుక తీసుకొచ్చుకుంటాను. సరే అండి, ఇక ఉంటాను మరి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మా చిన్నోన్ని చూపిస్తా, అసలు వాడు పెయింట్ వేసిండా లేకపోతే నేను వేసిండా నాకు అర్థమైతలేదు. నాకన్నా తక్కువ అంటుకున్నది కానీ వాడికి మాత్రం చేతులకి కాళ్ళకి మొత్తం ఉంది. సరే అండి, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు friends.
I wait
నమస్తే నమస్తే దోస్తులు దోస్తులు
mother mother చేతులు చేతులు.
Bye bye.
Bye bye.